నమస్తే, మీరు చూస్తున్న TELUGU TV మన ఊరి వార్తలు మన ఊరి.
వనపర్తి జిల్లా కాంగ్రెస్ నాయకులు విజ్ఞతతో మాట్లాడాలని, నిరాధారణ ఆరోపణలు మానుకోవాలని పుర చైర్మన్ గట్టు యాదవ్ సూచించారు. బుధవారం వనపర్తిలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గృహ నిర్మాణాలు, కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని TSB Pass ద్వారా వస్తాయని, కౌన్సిల్కి సంబంధం లేదని ఇంగిత జ్ఞానం లేకుండా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని విమర్శించారు. సర్వే నెంబర్ 1131లో ఏం కయ్యం అనే వ్యక్తి DTCP layout 312/80 ద్వారా అనుమతి తీసుకోవాలని వారికి TSB Pass ద్వారా అనుమతి పొందారన్నారు. మాకు మా కౌన్సిల్కి ఎటువంటి సంబంధం లేదని, ఏదేమైనా జరిగితే వారిపై చర్యలు తీసుకోవాలన్న సర్వే నెంబర్ 137లో రెసిడెన్షియల్ జోన్ కింద ఏలిశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తికి TSB Pass ద్వారా అనుమతి వచ్చిన వెంటనే బిల్డర్స్ శ్రీనివాస్ స్వయంగా నేను నోటీస్ ఇచ్చి మీరు చేసే అవకతవకలు మేము బాధ్యతలు అవుతామని హెచ్చరించామని, ఇందులో అవినీతి ఆస్కారమే లేదన్నారు. విజయ్ ఆయిల్ ఫెడ్ వారు ప్రభుత్వం 30 ఏండ్లకు లీజు తీసుకున్నారు. ఇందులో నా కుటుంబ సభ్యుడు కేవలం రియల్ ఏజెంట్ మాత్రమే అని మారుతి ఎంటర్ప్రైజెస్ ద్వారా అనుమతి పొందారన్నారు. జనరల్ ఆసుపత్రి ముందు డబ్బాలు నా అనుచరులకు ఇచ్చారని అవాస్తవాలు మాట్లాడుతున్నారని, ఇప్పటికి వరకు కాంట్రాక్టర్ మాకు అప్పచెప్పలేదని, నాపై బురదజల్లే ప్రజలను తప్పుదోవ పట్టించడం మానుకొని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. ఈ సమావేశంలో నందిమల అశోక్, స్టార్ రహీం, సయ్యద్ జహంగీర్, యుగంధర్ రెడ్డి, చిట్యాల రాము, మందారాము తదితరులు పాల్గొన్నారు.
ఒక 7 ప్లాట్లకు TSB Pass ద్వారా అనుమతి పొందడం జరిగింది. ఈ
PSB పాసా?
PSB pass ఇందులో తను చూపెట్టినటువంటి పత్రాల్లో DTCP layout గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుండి 312/8 అనే DTCP layout ద్వారా ఈ అనుమతి పత్రాలను TSP పాస్లో జతపరచడం జరిగింది. మున్సిపల్ కౌన్సిల్లో పర్మిషన్లు ఇవ్వదు. TSP పాస్లో ఏదైతే ఆన్లైన్ చేసినటువంటి ఆ అప్లికేషన్లని commissioner, TPS, town plan officer ఇద్దరే వాళ్ళ లాగిన్ల ద్వారా దాన్ని పర్యవేక్షణ చేస్తారు. అది 15 రోజులలో వస్తుంది. ఇందులో వాళ్ళు LRS అన్నారు, ఇక్కడ LRS చేయలేదు. DTCP layout ద్వారా 312 1980లో తీసుకున్నటువంటి ఇది. దీనిపైన ఏమన్నా ఉంటే కమిషనర్నో లేకపోతే సంబంధిత అధికారుల పైననో తప్పులు ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోమని కోరాలి. కానీ మున్సిపల్ చైర్మన్ అవినీతికి పాల్పడ్డాడు అనడం ఇది మీ అజ్ఞానానికి నిదర్శనం. రెండోది, ఏదైతే సర్వే నెంబరు 137 రెసిడెన్షియల్ జోన్ను కమర్షియల్ జోన్గా మార్చి
300.
లగిశెట్టి శ్రీనివాసులు అనేట ఆయన
Survey number.
Sir
Survey number.
Ellisetti Venkataswamy
ఎంతనా సర్వే నెంబర్?
సర్వే నెంబర్ ఇది 137లో
236.
ప్లాట్ నెంబర్స్ 25, 26, 27 ఇట్లా కొన్ని ప్లాట్ల ద్వారా ఇది రెసిడెన్షియల్ జోన్ను కమర్షియల్ జోన్గా మార్చితే అప్పుడు నేను ఆయన అప్లై చేసిన వెంటనే ఆయనకు పర్మిషన్ రాకముందే నేనే కమిషనర్ గారికి చెప్పి, మీకు కూడా విలేకరులకు తెలిసి ఉండాలి, నేను లోకల్లో ఉన్న టౌన్ ప్లాన్ బిల్డర్స్ మొత్తాన్ని కూడా పిలిచి ఒక మీటింగ్ చేసి మీ సమక్షంలో చేసిన నేను. మీరు తప్పుడు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు అనుమతులు తీసుకోవాలని చెప్పి అక్రమంగా ప్రయత్నాలు చేస్తున్నారు, మీ లైసెన్సులు రద్దు చేస్తా అని చెప్పి ఆ రోజు ఇమ్రాన్ అనే ఒక టౌన్ ప్లాన్ లేఅవుట్ అప్రూవల్ చేసే టౌన్ ప్లాన్ బిల్డర్కి నేను నోటీసులు కూడా ఇచ్చిన, యజమానితో పాటు ఆయనకి. ఇదేందో యాక్చువల్లీ అప్పుడు అఖిలపక్ష నాయకుడు సతీష్ గారు కూడా దీని మీద మాట్లాడినరు. మరి అప్పుడు మీకు కళ్ళు కనవడలేదా? మీరు మాట్లాడకూడదా ఈ అవినీతి మీద? మీకన్నా ముందు స్పందించిందే నేను కదా. వాళ్ళకు లీజు ఉంది, నాకు లేదు లీజు. ఇట్లాంటి మూర్ఖులు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి
అంటే ఆ షాప్స్ మీ పేరు మీద ఉన్నాయన్నమాట.
నా పేరు మీద లేదు.
వాళ్ళు ఆరోపణ.
టీఎస్ వాళ్ళు అనేది నేను 30 సంవత్సరాలు మున్సిపాలిటీకి వెళ్ళి లీజుకు తీసుకున్నట్లు ఆరోపణ చేసారు అజ్ఞానులు. నేను తీసుకోలేదు, టీఎస్ ఆయిల్ పేడ్ వాళ్ళు తీసుకున్నారు. అందులో మా కుటుంబ సభ్యులలో ఒకరు retail dealer,
Sales dealer.
Sales dealer మాత్రమే. అది నేను కాదు, మా కుటుంబ సభ్యులు. మేము నిజాలే ఒప్పుకుంటాం. లీజుకు నేను తీసుకున్నట్టు తప్పుడు ప్రచారాలు చేసుకున్నట్లు చెప్పింది. విజయ ఆయిల్స్ నా పేరు మీద లీజుకు లేదండి. విజయ ఆయిల్స్ చైర్మన్ గారు అప్పుడున్న గౌరవ మంత్రి గారికి ఒక లెటర్ పెట్టి
ఎన్నేళ్ళకి అది లీజ్? లీజ్ ఎన్నేళ్ళు?
టిఎస్ ఆయిల్ పేడ్ సంస్థ పేరు మీద ఉంది ఇది. యాక్చువల్లీ అది మున్సిపల్ స్థలం ఏం కాదు, అది అగ్రికల్చర్ ఆఫీస్ గతంలో. అందులో మున్సిపాలిటీ అనుమతి తీసుకొని మున్సిపాలిటీ ద్వారా గౌరవ మంత్రి రెఫరెన్స్ మీద ఆ టిఎస్ ఆయిల్ పేడ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో మా కుటుంబ సభ్యులైన ఒకరు దానికి ఓన్లీ రిటైల్ ఏజెంట్. అందులో మాకు 30 ఏళ్ళ లీజు లేదు. అవివేకంగా అజ్ఞానంగా మాట్లాడకండి. మేము ఎప్పుడు పోమంటే అప్పుడు పోయేటోళ్ళము. ఆ సంస్థకు ఉన్నటువంటి దాన్ని నేనేదో కబ్జా చేసినట్లు, నేనేదో దాన్ని లీజుకు తీసుకున్నట్లు అబద్ధ ప్రచారాలు చేస్తున్నాను. నాతో ఆధారాలు ఉన్నాయి, మీకు చూపెడుతున్నా.